అభివృద్ధి అంటున్నారు కదా, మరి మా ప్రభుత్వంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ యాక్ట్ ఉండంగానే మేము చేయడం జరిగింది. ఈరోజు ప్రజలకు ఉపయోగపడే ఈరోజు manyam పార్వతీపురం జిల్లాలో కానివ్వండి, పాడేరు ప్రాంతంలో కానివ్వండి, 500 500 దాదాపుగా 1000 కోట్ల రూపాయలతోని మెడికల్ కాలేజీని మేము అద్భుతంగా నిర్మించడం జరిగింది యాక్ట్ ఉండడంతోనే. అదేవిధంగా ఈరోజు కురుపాంలోని ఇంజనీరింగ్ కాలేజ్ దాదాపుగా 158 కోట్ల రూపాయలతోని కురుపాంలోని ఒక ఇంజనీరింగ్ కాలేజ్ కానివ్వండి. అదేవిధంగా సాలూరులో గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు సాలూరులో ఏదైతే ట్రైబల్ యూనివర్సిటీ, ఎందుకంటే మనకి విభజన చట్టం కింద ఒక వన్ ఆఫ్ the హామీ ఏదైతే ఉందో ఇది ట్రైబల్ సెంట్రల్ యూనివర్సిటీ ఏదైతే ఉందో దాన్ని కొత్త వలసలో పెట్టడానికి ఆ రోజు వాళ్ళు ఆ ప్రయత్నం చేయటం జరిగింది. కానీ మా ప్రభుత్వం మేము ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇది సాలూరు నీ కాన్స్టిట్యున్సీ పరిధిలోని దాదాపుగా 834 కోట్ల రూపాయలతోని ఒక సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ అనేది నిర్మాణం చేయడం జరిగింది. అది కూడా యాక్ట్ ఇంప్లిమెంటేషన్లో ఉండంగానే. అండ్ అదేవిధంగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ దాదాపుగా 5 సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ 246 కోట్ల రూపాయలతో manyam జిల్లాలోని పార్వతీపురం అండ్ సీతంపేట, అదేవిధంగా అల్లూరి జిల్లాలోని రంపచోడవరం, ఏలూరు జిల్లాలోని బుట్టాయిగూడెం, అదేవిధంగా ప్రకాశం జిల్లాలోని దోనాల్లోని దాదాపుగా 5 సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ అనేవి చేయడం జరిగింది. సో ఈ రకంగా అంటే మనసుంటే మార్గం ఉంటుంది. సో ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే పలానా ఉంది కాబట్టి మేము చేయలేకపోతున్నామనే సాకు చెప్పటంలో టీడీపీలో ఉన్నటువంటి నాయకులు దాంట్లో ఆరితేరిపోయారనే విషయాన్ని ఈరోజు మీ ద్వారా ప్రజలకి మేము తెలియజేస్తా ఉన్నాం. సో